కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీఎస్టీ 2.0తో అన్ని వర్గాల ప్రజలకు ఎంతో ఊరట లభిస్తుందని ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ తెలిపారు. తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో జరిగిన జీఎస్టీ 2.0 అవగాహన సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండలంలోని ఎల్లంపల్లి రోడ్డు నుంచి కమ్మపల్లి రోడ్డు సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి జీఎస్టీ 2.0 వల్ల కలిగే ఉపయోగాలు, ప్రయోజనాలను ప్రజలు, వ్యాపారులు, వినియోగదారులకు ఎమ్మెల్యే వివరించారు. ఎమ్మెల్యే కురుగుండ్ల మాట్లాడుతూ నిత్యావసర వస్తువులపై జీఎస్టీ శాతంగా తగ్గించడం వల్ల ప్రజలకు వ్యయభారం తగ్గిందని, అమ్మకాలు కూడా పెరిగే అవకాశం ఉందని తెలిపారు. ప్రజల్లో జీఎస్టీ 2.0పై చైతన్యం కలిగించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసిందన్నారు. ప్రజలందరూ జీఎస్టీని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో డక్కిలి టీడీపీ మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, మాధవాయపాలెం సొసైటీ అధ్యక్షులు ఏలేశ్వరం రామచంద్ర నాయుడు, టీడీపీ నాయకులు చంద్రారెడ్డి, పీఎస్సీఎస్ చైర్మన్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, మండల కమిటీ నాయకులు, కూటమి శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
గారికి స్వాగతం సుస్వాగతం. అలాగే జీఎస్టీ మోడీ గారు 2017 జూలై 1వ తేదీ నుంచి జీఎస్టీ ప్రవేశపెట్టి స్లాబులు అన్నింటినీ కూడా తీసివేసి.
సభాధ్యక్షులైనటువంటి శాసనసభ్యులైనటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారికి ఈరోజు GST 2 అనే కార్యక్రమం మీద ఈరోజు ఈ డక్కిలి మండలంలో మన ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు దాదాపు సంవత్సరం 7 నెలలు వచ్చి మన ప్రభుత్వం ఈ సంవత్సరం 7 నెలల్లో మన ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు దాదాపు ఈ 17 నెలల్లో కూడా ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు దాదాపు ఈ 17 నెలల్లోనే కోట్లాది రూపాయలు అభివృద్ధి చేసినటువంటి శాసనసభ్యులు. గ్రామీణ ప్రాంతాల్లో దాదాపు తొలి విడత, రెండో విడత 3-4 కోట్ల రూపాయలు పెట్టి సీసీ రోడ్డు వేసినటువంటి శాసనసభ్యులు అని చెప్పి మీకు అందరు కూడా తెలియజేస్తున్నాను. ఒక్క సీసీ రోడ్డే కాదు, మన ఈ మండలంలోనే దాదాపు ఎంజీఎన్ఆర్ఎస్ఎస్ కింద దాదాపు 4-5 రోడ్లు ఇప్పుడు 30-40 సంవత్సరాల నుంచి ఎదురైనటువంటి ఊర్లకి ఆంధ్రబాడి ఎల్లంపల్లి దాదాపు 60-70 సంవత్సరాల నుంచి ఆ ఊరికి రోడ్డు లేదు, మన బ్రహ్మాండమైన తారు రోడ్డు వేసాం. అదేవిధంగా మెట్టోటిపల్లి, దేవుడు ఎల్లంపల్లి నుంచి మెట్టోటిపల్లి పోయేటువంటి రోడ్డు కూడా 1 కిలోమీటర్ తారు రోడ్డు బ్రహ్మాండమైన తారు రోడ్డు వేసాం. అదేవిధంగా నెమ్మలూరు రోడ్డు నుంచి దేవాలపల్లి ఒట్టిపల్లికి కూడా 1.5 కిలోమీటర్స్ అయితే తారు రోడ్డు వేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా కాంపల్లిలో కూడా అర్జునవాడికి కూడా ఇది కూడా 30-40 లక్షలతో ఈరోజు తారు రోడ్డు వేసినటువంటి పరిస్థితి. ఈరోజు ఇదే కాదు, సీసీ రోడ్డు పెట్టాం. అదేవిధంగా రైతులందరూ కూడా ఇక్కడ ఉండేటువంటి రైతులు, పాడి చేస్తున్నటువంటి రైతులందరూ కూడా వరి షెడ్లు కావాలంటే కూడా దాదాపు గతంలో 40 షెడ్లు ఇచ్చాము, మొన్న కూడా 40 షెడ్లు ఇచ్చాము.
అదేవిధంగా అభివృద్ధి ఏం కావాలి అనేది ఈ మండల నాయకులను అడిగి, ఈ గ్రామ ప్రజలను అడిగి, ఆ గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఆయన దృష్టికి తీసుకుపోయి ఎప్పటికెప్పటికి మానిటరింగ్ చేసి హైదరాబాద్ తీసుకుపోయి ముఖ్యమంత్రి ద్వారా పనులు చేయించేటువంటి శాసనసభ్యులు అని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను.
స్కూల్లో పంపించండి, చదివించండి. ఈరోజు మంచి అవకాశాలు ఉన్నాయి. గతంలో ఉండేది కాదు, ఇప్పుడు ఏడుకోబడ్డ రాబోయే రోజుల్లో మనకే పరిశ్రమలు వస్తున్నాయి, ఇక్కడే డిమాండ్ కూడా పెరుగుతుంది, మంచి జీతాలు ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్క బిడ్డని చదివించుకోవాలని చెప్పని కూడా మనం తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇదందరూ కూడా తెలియజేయాల, పేదవాళ్ళ మీద భారం పడకూడదు అనే లక్ష్యంతో ఈ రోజు మన ముఖ్యమంత్రి పనిచేస్తున్నాడని చెప్పని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా కేంద్రం కూడా నరేంద్ర మోడీ కూడా అన్ని రకాలుగా సహకరించి పేదరికాన్ని నిర్మూలన చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇద్దరు జంటగా ఈరోజు పనిచేస్తా ఉన్నారు. మనకు కూడా కేంద్ర మరి ప్రధానమంత్రి కూడా సహాయ సహకారాలు మన రాష్ట్రానికి నిండుగా ఉన్నాయి. ఎందుకంటే మన రాష్ట్రం గతంలో 19 నుంచి 24 దాకా అన్ని అప్పులైపోయి ఏ బ్యాంకు పోయే పరిస్థితి కూడా లేకుండా ఉంది. కానీ ఈ రోజు మనం కేంద్రం మీద ఆధారపడి మనకి నరేంద్ర మోడీ సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి ఈ రోజు ఇక్కడ ప్రభుత్వం నడుస్తా ఉంది, జీతాలు ఇవ్వగలుగుతాను, అభివృద్ధి చేసుకోగలుగుతాను. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. రైతుల్లో ఇంకో అనుమానాలు కూడా ఉన్నాయి, యూరియా కొరత అని చెప్పి. ఏ యూరియా ఎట్టి పరిస్థితిలో కొరత ఉండదు, అది అంచెలంచెలుగా 3 దఫాలుగా 4 దఫాలుగా ఇస్తాం. అంటే మీరు ఒకేసారి కొనుక్కొని స్టాక్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఇప్పుడు ఇంతకు ముందే విన్నాను, రాజంపేట కూడా ఎక్కడికో పోయి ఎక్కువ రేటు పెట్టి తెచ్చుకుంటారు. ఆ అవసరం రాదు, ఆ అవసరాన్ని రానివ్వు. కాబట్టి ఖచ్చితంగా మీకు సప్లై ఉంటుంది. మీరు ఎప్పుడు ఏం చేస్తారో ఆ టయానికి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PM Surya Ghar పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును.
కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.